Telangana ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగు రైతులకు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగంలోకి తెచ్చిందని, దీని ద్వారా డ్రిప్ పైప్ లైన్ లాంటి పైపులు అందజేస్తున్నామని తెలంగాణ ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అప్పారావుపేట ఆయిల్ ఫామ్ కర్మాగారం వద్ద ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అభివృద్ధిలో భాగంగా pesticides dealership oil fed company ద్వారా తీసుకుని పామాయిల్ రైతులకు సబ్సిడీ ద్వారా అందజేయడం వల్ల మొక్కలకు సమయానికి మందులు అందజేయడానికి వీలవుతుందని ఆయన అన్నారు. అనంతరం ఆయిల్ పామ్ కర్మాగారం మేనేజర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆయిల్ పామ్ కర్మాగారం మేనేజర్లు, యాజమాన్యం, రైతులు, స్థానికులు పాల్గొన్నారు.
నిరాకరణ కోసము ఇవాళ చెట్టుకు ఇవాళ బూజు వస్తూ ఉన్నది. ఆ బూజును నివారణ చేయడం కోసం ఇవాళ దాన్ని కూడా మన ఆయిల్ ఫెడ్ను తీసేసుకొని రైతులకు కొంత సబ్సిడీ ఇచ్చి కొంత సబ్సిడీ ఇచ్చి రైతులను దానిని గుండా నివారణ చేసే ఆలోచనలో ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. దానిని కూడా ఈ బోర్డు మీటింగ్లో పెట్టి ఈ బోర్డు మీటింగ్లో పెట్టి నిర్ణయం తీసుకోబోతున్నాం. దానికి అందరికీ కూడా మంత్రి సహకరిస్తూ ఉన్నారు. మంత్రి గారి ఆలోచన కూడా ఉంది. ఇవన్నీ కూడా రైతును ఆలోచన చేసి వ్యామ్ ఉంది. వ్యామ్ వల్ల కొన్ని వర్షపాతాల వల్ల ఇవాళ మనం వేసిన ఫర్టిలైజర్స్, మనం వేసిన బలమైన మందులను ఇలా భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. ఇవాళ మనము పది అడుగులు ముందుకేసాం, ఒక్కడి కాదు పది అడుగులు ముందుకేసాం. ఏ ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఓపెన్ చేయకుండా ఆ రైతులను కూడా ఆదుకునేందుకు సిద్ధంగా పక్క జిల్లాలలో ఫ్యాక్టరీలు ఉన్నా మా జిఎస్టి, మా ఇన్కమ్ ట్యాక్స్ మాకు మన రాష్ట్రానికి చెందే దిశలో తుమ్మల నాగేశ్వరరావు గారు మన సంపదన మనకు దక్కేందుకోసం ఇవాళ దూరదృష్టితో ఇవాళ సిద్దిపేట ఫ్యాక్టరీ ఓపెన్ చేసిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. మీ అందరికి తెలిసిన నిజమే, గతంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ నా యజమానులు, నా మేనేజర్లు, నా సిబ్బంది, నా వ్యవస్థ ఆయిల్ ఫెడ్ వ్యవస్థ మీ సహకారంతో, రైతుల సహకారంతో, పాలకవర్గ సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఎన్నడలేని విధంగా ఎఫ్ఏపి ఇలా twenty point one one percent పెరిగింది అంటే ఇలా మీ అందరి మన అందరి కృషి ఫలించిందని చెప్పి ఈ సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.